ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి గుజరాతీ స్టైల్లో రవ్వ మసాలా డోక్లా కొత్తిమీర చట్నీతో సూపర్ కాంబినేషన్, సూపర్గా ఉంది. మీరు ట్రై చేయండి 10 నిమిషాల్లో. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు బొంబాయి రవ్వ, హాఫ్ కప్పు శనగపిండి, హాఫ్ కప్పు పెరుగు, టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, కొద్దిగా జీలకర్ర, ఒక ఈనో ప్యాకెట్ వేసేసి కొన్ని కొన్ని నీళ్ళేసి కలుపుకున్నాము. ఇప్పుడు చిన్న అల్లం ముక్క, పచ్చిమిర్చి కూడా దంచి పేస్ట్ వేసి పిండిని అంతా బాగా కలిపి 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకున్నాము. ఇప్పుడు చట్నీకి వచ్చేసి కొత్తిమీర, అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి, ఉప్పు వేసి మిక్సీ జార్లో ఆడిచేసి ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టేసేసుకొని పిండి కూడా 10 నిమిషాలకు నానిపోయింది కదా, ఓ ప్లేట్కి ఇట్లా ఆయిల్ పట్టేసేసి పిండి అంతా విలేసేసి పైన కొత్తిమీర వేసుకొని ముందే వేడి చేసి పెట్టుకున్న ఇట్లా నీళ్ళల్లో పెట్టేసుకొని 15 నిమిషాల పాటు మూత పెట్టి కుక్ చేసుకుంటే చూడండి బాగా కుక్ అయిపోయింది. ఇదంతా ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాం. ఇప్పుడు చూడండి, ఇప్పుడు చిన్న గెరి స్టవ్ మీద పెట్టేసి ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు బాగా ఇలా వేగాక ఇలా పైన అంతా స్టఫ్ చేసుకొని సేపుల్లో కట్ చేసుకుంటే గుజరాతీ స్టైల్ రవ్వ మసాలా డోక్లా కొత్తిమీర చట్నీతో కాంబినేషన్ సూపర్ టేస్ట్. మీరు ట్రై చేయండి. మా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.